హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ వేసంకాలంలో ఎండలు తట్టుకోవడానికి ఈ నిమ్మ ఆకుతో నేనైతే మజ్జిగ చేశానండి. వడదెబ్బ కొట్టకుండా, ఇప్పుడు పిల్లలు పరీక్ష కాలం కదండి, పిల్లలు ఎండలో పరీక్షలు రాసి వచ్చిన వెంటనే వాళ్ళకి ఇలా వడదెబ్బ కొట్టకుండా ఈ నిమ్మ ఆకుతో మజ్జిగ చేసి ఇచ్చారంటే పిల్లలకి వడదెబ్బ కొట్టదు, కడుపులో చల్లగా ఉంటుంది. ఈ మజ్జిగ అనేది సహజమైనది, ఆరోగ్యకరమైనది మరియు పోషకాలు ఉన్నదండి. ఒక గ్లాసు మజ్జిగలో పాల కంటే ఎక్కువ లాక్టిక్ ఆమ్లం ఉంటుంది. అందువల్ల ఇది మన పేగులను, కడుపులో ఉన్న పేగుల్ని సంతోషంగా ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు రోజంతా మనకు లోపల ఒక మంచి అనుభూతినైతే కలిగిస్తుందండి ఈ మజ్జిగ. ఇది మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా శరీరం నుండి విషాన్ని కూడా ఫిల్టర్ చేస్తుంది ఈ మజ్జిగ. ఈ నిమ్మ ఆకుల్ని కడిగి తీసుకోవాలి. నిమ్మకాయ ఆకుల్లో విటమిన్ సి అధికంగా ఉండటం కాకుండా ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి మన శరీరానికి సహాయపడుతుందండి. ఈ నిమ్మ ఆకులు కరివేపాకులతో కలిపి చేసినటువంటి ఈ బటర్ మిల్క్, ఈ మజ్జిగ ఒక ప్రత్యేకమైన రుచిని సంతరించుకుంటుంది. వడదెబ్బ కొట్టకుండా పిల్లలు ఎండలో తిరిగి ఆడుతున్నప్పుడు, వాళ్ళు పరీక్షలు ఇప్పుడు రాసే సమయం, పరీక్షల నుంచి రాగానే ఇలాగ మజ్జిగ చేసి ఇచ్చారంటే కడుపులో చల్లగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎండదెబ్బ అస్సలు కొట్టదు. ఇలాంటి మజ్జిగ తయారు చేసుకొని అన్నంలో వేసుకొని చక్కగా తింటే ఎంతో మంచిది. ఈ మజ్జిగ తయారు చేసే విధానం చూడండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నా అలాగే దానికి తగినంత నీరు పోసుకొని మజ్జిగను పలచం చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కవ్వంతోనే సరే, లేకపోతే ఇలాంటి బాటిల్తో. తర్వాత కరివేపాకు, నిమ్మ ఆకులు ఒక గుప్పెడు తీసుకోవాలి. పచ్చిమిర్చి 2 సన్నగా చీరుకొని ఉంచుకోవాలి. మనకి తగ్గ ఉప్పు, రుచికి తగ్గ ఉప్పు, ఒక నిమ్మకాయ, నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ తీసుకున్నాను. పెరుగు నీళ్లు కలుపుకొని పల్చటి మజ్జిగ చేసుకొని దాంట్లో మనకి తగ్గట్టు ఉప్పు, అలాగే కరివేపాకు చిన్నగా చీరుకొని, పచ్చిమిర్చి చీరుకొని, నిమ్మ ఆకులు చక్కగా కట్ చేసుకొని ఇవన్నీ ఆ మజ్జిగలో నానేటట్టు ఉంచి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. మనం గంట తర్వాత తీసుకొని చూస్తే ఎంతో రుచికరంగా ఉంటుందండి మజ్జిగ. ఈ మిరపకాయలు, ఈ ఆకులు కలిపి దానికి ఒక మంచి రుచినైతే వస్తుంది. మజ్జిగ అన్నది మన రోజువారీ ఆహారంలో తప్పనిసరిగా ఉంటుందండి. మజ్జిగ తినకపోయినా తాగకపోయినా మజ్జిగ అన్నం వేడి చేస్తుందని అంటూ ఉంటారు. నిజానికి అసలు వెన్నను మనం చిలికి మజ్జిగ తీస్తాం కదండి, వెన్న తీసిన మజ్జిగ, దాంట్లో ఇది చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది వెన్న తీసిన మజ్జిగతో ఈ బటర్ మిల్క్. చాలామంది బటర్ మిల్క్ ప్యాకెట్లు బయట కొనుక్కొస్తారు. అలా కాకుండా ఇలాగ మజ్జిగను మనం పల్చగా చేసుకొని తయారు చేసుకుంటే, కావాలి అనుకున్న వాళ్ళు జీలకర్ర పొడిని కూడా వేసుకోవచ్చు. ఆయుర్వేదం ప్రకారం చూస్తే ఈ మజ్జిగ చాలా మంచిదండి, మన కడుపుకి మంచిగా సహాయం చేస్తుంది. ఈ వేసవి కాలంలో ఈ వేడిని తట్టుకోవాలి అంటే మనం ఇలాగ ఏదో ఒకటి వెతుక్కోవాలండి. మజ్జిగ కానీ, బార్లీలు కానీ, బార్లీ కూడా ఈ మజ్జిగలో కలుపుకోవచ్చు. అలాగే సబ్జా గింజలు కానీ ఇలా ఏదో ఒక రకంగా మనం రోజుకి మనం ఏదో విధంగా మన కడుపుకి మనకి తీసుకోవాలి. లేకపోతే ఈ ఎండ వేడికి ఇప్పుడే మార్చి రాకుండానే ఎండలు విపరీతమైన ఎండలు ఉన్నాయి. అందువలన ఎండ వేడి తట్టుకోవాలి అంటే ఇలాగ ఏవో ఒక ప్రత్యామ్నాయం అయితే మనం వెతుక్కోవాలి. నేనైతే ఇలాగ మజ్జిగ అయితే తయారు చేసి పెట్టుకున్నాను. దీన్ని ఒక గంట పాటు అలా వదిలేయండి. గంట పాటు వదిలేస్తే ఆ పచ్చిమిర్చి సారము, కరివేపాకు నిమ్మకాయ యొక్క ఆ రసము ఆ మజ్జిగలో దిగి దానికి ఒక ప్రత్యేకమైన రుచి వస్తుంది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళం మాలాంటి ముసలి వాళ్ళం కూడా, అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఈ మజ్జిగ వడదెబ్బ కొట్టకుండా బయటకు తిరిగి వచ్చిన పెద్దవాళ్ళకి ఇది చాలా ఉపశమనంగా ఉంటుంది. పలచటి మజ్జిగలో నిమ్మాకు యొక్క వగరు, కరివేపాకు రుచి, ఉప్పు, నిమ్మకాయ పులుపు, పచ్చిమిర్చి కారంతో ఈ మజ్జిగ ఒక మంచి రుచినైతే సంతరించుకుంది. ఈరోజు ఈ నిమ్మ ఆకుతో మజ్జిగ అయితే తయారు చేశాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.